Hello, hi, good morning all. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది డయాబెటిక్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, షుగర్ ట్యాబ్లెట్స్ తినకముందు వేసుకోవాలా, తిన్న తర్వాత వేసుకోవాలా? తినకముందు వేసుకుంటే ఏమవుతుంది? తిన్న తర్వాత వేసుకోవాలా? వేసుకోకపోతే ఏమవుతుంది? సో ఈరోజు ఈ టాపిక్లో మనం డిస్కస్ చేస్తాం. షుగర్ ఓల్డెన్ డేస్లో అయితే కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఉండేటివి, ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నారు. వాటిని జీతో స్టార్ట్ అవుతుంది. లైక్ గ్లిమిపరైడ్స్ కానీ, గ్లిబెంక్లమైడ్స్ కానీ, గ్లిక్లజైడ్స్ కానీ. అది పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్స్ నుంచి one milligram, two milligrams, three, four అలా మిల్లీగ్రామ్స్ ఉంటుంది. జనరల్గా అయితే వన్ అండ్ టూ మిల్లీగ్రామ్స్ వాడుతుంటాము. ఈ త్రీ ఫోర్ మిల్లీగ్రామ్స్ ఇప్పుడు వాడట్లేదు. దానివల్ల హైపోగ్లైసిమియా ఛాన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, హైపోగ్లైసిమియా. సో నవే డేస్లో అయితే ఈ ఈ సల్ఫోనిల్ అంటే ఈ కొన్ని రకాల కొత్త రకమైన డ్రగ్స్ వచ్చేస్తాయి, మెడిసిన్స్ వచ్చేస్తాయి. వాటి వల్ల హైపోగ్లైసిమియా అనేది రాదు. సో అందువల్ల ఓల్డెన్ డేస్లో చాలామందికి ట్యాబ్లెట్స్ తినకముందు వేసుకోమని చెప్పేవాళ్ళు. అలా వేసుకోవడం వల్ల ఏం జరిగిందంటే, ట్యాబ్లెట్ వేసుకుని తినడం మర్చిపోవడం కానీ, లేకపోతే ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఏమైనా ఫోన్ కాల్ రావడమో, లేకపోతే ఫ్రెండ్స్ పిలుస్తున్నారనో, లేకపోతే ఇంకేదైనా ఎమర్జెన్సీ అవసరం ఉందని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. అలా చేయడం వల్ల బాడీలో షుగర్ లెవెల్స్ సడన్గా forty five minutes, one hour తర్వాత ఆ ట్యాబ్లెట్ వేసుకున్నటువంటి ట్యాబ్లెట్ ఎఫెక్ట్ వల్ల, ఫుడ్ ఇన్ టైంలో తీసుకోకపోవడం వల్ల బ్లడ్లోని షుగర్ లెవెల్స్ డ్రాప్ అయిపోయి హైపోగ్లైసీమియా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. హైపో మీన్స్ లెస్, గ్లైసీమియా అంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గిపోవడం. సో ఈ బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల చాలామందికి చెమటలు పట్టేయడము, గిడ్డినెస్, తల తిరిగినట్టు ఉండడము, మెల్లమెల్ల మాట తడబడము, సో సడన్గా కొలాప్స్ అయి పడిపోతుంటారు. This is very dangerous. So అందుకని చాలామందికి ట్యాబ్లెట్స్ అండ్ ఫుడ్ పక్కన పెట్టుకొని ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే ఫుడ్ తినడం అని చెప్పడం కానీ, లేకపోతే తిన్న వెంటనే ట్యాబ్లెట్ వేసుకోవడం కానీ అడ్వైజ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చినటువంటి కొన్ని రకాల డ్రగ్స్, వాటిని గ్లిప్టిన్స్గా పిలుస్తుంటాము. గ్లిప్టిన్స్ అంటే లైక్ లినాగ్లిప్టిన్స్ కానీ, టెలిని టెన్లిగ్లిప్టిన్స్ కానీ, డైనాగ్లిప్టిన్స్ కానీ, ఇలాంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. వీటి వల్ల ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత తిన్నా తినకపోయినా మన బ్లడ్ షుగర్ లెవెల్స్లో, బాడీలో ఉన్నటువంటి, రక్తంలో ఉన్నటువంటి బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గనివ్వవు. అంటే హైపోగ్లైసిమియా ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఈ న్యూ జనరేషన్ డ్రగ్స్ అంటాం వీటిని. డైనా డైనాగ్లిప్టిన్స్ కానీ, లినాగ్లిప్టిన్స్ కానీ, వాటిని గ్లిప్టిన్స్ అనే పేరుతో పిలుస్తాం. సో గైస్, అందుకని షుగర్ ట్యాబ్లెట్ చాలామంది తినకముందు, తిన్న తర్వాత వేసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. తిన్న వెంటనే ట్యాబ్లెట్ వేసుకోవడం కానీ, లేకపోతే వేసుకున్న వెంటనే తినడం కానీ చేయాలి. హైపోగ్లైసిమియా ఛాన్సెస్ను రానివ్వకుండా చూసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ ట్యాబ్లెట్స్ షుగర్ టెస్ట్ మనం డయాబెటిక్తో సఫర్ అవుతున్న వాళ్ళ షుగర్ టెస్ట్ని ఎలా ఇవ్వాలి? చాలామంది చేసే పొరపాటు ఏంటంటే రేపు షుగర్ టెస్ట్ ఇస్తాం కదా అని చెప్పేసి ఈరోజు షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం స్టాప్ చేస్తారు. లేదంటే రేపు ఉదయం షుగర్ టెస్ట్ ఫాస్టింగ్లో ఇస్తాం కదా అని చెప్పేసి ఈరోజు నైట్ షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవడం మానేస్తారు. అండ్ తిన్న తర్వాత కూడా ట్యాబ్లెట్ వేసుకోకుండా షుగర్ టెస్ట్ ఇస్తుంటారు. అలాంటప్పుడు డాక్టర్ దగ్గర దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ట్యాబ్లెట్ వేసుకొని షుగర్ టెస్ట్ ఇచ్చారా, వేసుకోకుండా షుగర్ టెస్ట్ ఇచ్చారా అని అడుగుతారు. సో వేసుకోకుండా వేసుకున్న తర్వాత షుగర్ టెస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు షుగర్ ట్యాబ్లెట్ ఉదయం ఒకటి రాత్రి ఒకటి అడ్వైజ్ చేసినప్పుడు రాత్రి తిన్న తర్వాత ట్యాబ్లెట్ వేసుకొని next day morning eight to ten or twelve hours ఫాస్టింగ్లో ఉండేసి మీరు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఇవ్వాలి. అండ్ అలాగే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్లు ఇచ్చిన తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ చేసేసి యాజ్ యూజువల్గా ప్రిస్క్రైబ్ చేసినటువంటి ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత one and half hour or two hours post lunch blood sugar levels ఇవ్వాలి. అలా వేసుకున్నప్పుడు ఆ ట్యాబ్లెట్ల వల్ల మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత వరకు కంట్రోల్లో ఉన్నాయి అనేది డాక్టర్ గారికి అర్థమవుతుంది. సో అప్పుడు ఆ షుగర్ లెవెల్స్ని బట్టి మీకు ట్యాబ్లెట్స్ తగ్గించాలా అంటే I mean dose పెంచాలా, డోస్ తగ్గించాలా, అదే డోస్తో మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నాయా అనేది డాక్టర్ గారికి ఈజీగా అర్థమైపోతుంది. సో మీరు ఒకవేళ డోస్ స్కిప్ చేసినట్టయితే షుగర్ లెవెల్స్ హైగా వచ్చినప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు, దానికి మించిన డోస్ ప్రిస్క్రైబ్ చేయడం కానీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ డోస్ పెంచడం కానీ చేస్తారు. సో గాయ్స్, అందుకనే మీరు ఫాస్టింగ్ కానీ పోస్ట్ లంచ్ కానీ షుగర్ లెవెల్స్ టెస్ట్ చేయించుకోవాలనుకుంటే సో మీకు ఏ విధంగా అయితే ప్రీవియస్గా డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేస్తారో సేమ్ ట్యాబ్లెట్స్ వాడుతూనే మీరు షుగర్ శాంపుల్స్ ఇవ్వాలి. So this is the topic today. Thank you for watching. Stay aware, stay safe and keep watching my videos. Thank you. Have a great day.